మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో N K enterprises home needs open చేసిన స్థానిక సంఘ కాపరి పాస్టర్ ఏ రాజశేఖర్ మరియు ఇతర దైవజనుల సమక్షంలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాప్ యొక్క యజమాని నరేష్ కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక సంఘ కాపరి ఏ శేఖర్, ఇతర గ్రామ పాస్టర్లు, చేగుంట మాజీ సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్, చేగుంట మాజీ ఎంపీపీ మాస్టర్ శ్రీనివాస్, ప్రముఖ సంఘ సేవకులు ఐత పరంజ్యోతి, పీఏసీఎస్ చైర్మన్ ఐత రఘురాములు, పులబైన రఘుపతి, తలారి లింగం, భాగ్యరాజ్, షాప్ యజమాని కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అనేది పెద్ద ఎత్తున ప్రారంభమైంది కాబట్టి ఇక్కడ చేగుంట గ్రామంలో ఇది ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఇక్కడ అవైలబుల్ లేకుండా ప్రజలందరూ వేరే గ్రామాలు, హైదరాబాదు, మేడ్చల్ అక్కడ వెళ్ళి తీసుకొస్తున్నారు. కాబట్టి మన చేగుంట మండల మరియు జిల్లా కేంద్రంలో ఇక్కడ అనుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా జీరో ఫైనాన్స్ తోటి చాలా రీజనబుల్ రేట్స్లో మనం అక్కడ వెళ్ళేదానికంటే ప్రజలకు సౌకర్యం ఇక్కడ పెట్టిన ఈ నరేష్కు మరియు వాళ్ళ టీం బృందానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. దీనికి ఏ విధమైన మా సపోర్ట్ కూడా, పెద్దల సపోర్ట్ అన్ని విధాలుగా ఉంటుంది కాబట్టి ఇది పెద్ద ఎత్తున నడవాలని చెప్పి నా యొక్క ఉద్దేశం.
పట్టణంలోని మరి ఎస్బీఐ పక్కన NK ఎంటర్ప్రైజెస్ ప్రారంభోత్సవం చేసుకోబడింది. ఈ ప్రారంభోత్సవానికి ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్ గారు, చందాయిపేట సర్పంచ్ ఎక్స్ భాగ్యరాజు గారు, అలాగే పరంజ్యోతి గారు, రఘురాములు గారు, మరి గ్రామంలో అందరూ పెద్దలందరూ వచ్చి మరి ఈ యొక్క షాప్ను ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామం సుమారు మండలంలో పెద్ద గ్రామ పంచాయతీ. మన గ్రామానికి గ- గతంలో ఇరవై తొమ్మిది గ్రామాలు ఉండేటివి. ఈరోజు ఇరవై ఏడు గ్రామాలు ఉంటాయి. ఇరవై ఏడు గ్రామ ప్రజలకు కూడా అనుగుణంగా ఉండేట్టు ఈ యొక్క షాప్ను ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా ఇంకోటి, సేల్సే కాకుండా సర్వీస్ కూడా ఉంటే బాగుండు. ఈ సర్వీస్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉండాలి మనకు. ఇప్పుడు చాలా మటుకు మనం ఇప్పుడు సుచిత్ర దాటలేము. ఈ ముందు ఎక్కడ వెళ్తుంటే పోటీ అట్లా. ఇప్పుడు మన చేగుంట దాటొద్దు ఎవరు కూడా. రామాయంపేట కూడా అవసరం అనుకుంటే మన చేగుంటలో కొనే విధంగా మీ దగ్గర అన్ని ప్రోడక్ట్స్ అవైలబిలిటీ ఉండాలి. అలాగే సర్వీస్ ఉండాలి. సేల్స్లో కూడా మనము కుప్పల్లి కంటే కూడా మనం వీలైతే తక్కువ రేట్లో ఇస్తే కూడా బాగుంటుంది. అందరికి సౌకర్యవంతంగా ఉన్నది కాబట్టి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ, నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.